రియల్ వాస్తు ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు వాస్తు రహస్యాలలో మీకు కొన్ని అద్భుతమైన రహస్యాలను చెప్తాను. అదేంటంటే, సాధారణంగా చాలామందికి వాళ్ళ సొంత భూములు అమ్ముకోలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. సరైన సమయానికి సరైన వ్యక్తులు అమ్ముకుందామనేటప్పటికీ హ్యాండ్ ఇవ్వడం కానీ, లేదా మీరు అనుకున్నటువంటి ప్రైజ్ వాళ్ళు చెప్పకపోవడం, లేదా మీరు చెప్పినటువంటి ప్రైజ్కి వాళ్ళు ఒప్పుకోకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకొకసారి ఏంటంటే, అత్యవసర పరిస్థితుల్లో ల్యాండ్కు వాల్యూ ఉన్నా కానీ సగానికి సగం ధరకే అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే, మన జాతకంలో కుజుడు నీచంలో ఉండడం అన్నమాట. కుజగ్రహము నీచంగా ఉండడం వల్ల వాస్తు దోషాలు, అలానే భూమి అమ్మకాలు సరిగ్గా జరగవు. అలాంటి వాళ్ళందరి కొరకు నేను ఈరోజు ఒక అద్భుతమైన రెమెడీ చెప్తాను. అదేంటంటే, మీ స్థలం ఎక్కడైతే ఉందో ఆ స్థలము త్వరగా అమ్ముడు పోవాలి అని అనుకుంటే పిరికిడు తెల్లావాలు మంగళవారం రోజున తీసుకోండి. తీసుకొని మీ యొక్క స్థలం లోపలికి వెళ్ళి పిరికెడు తెల్లావాలను స్థలం మధ్యలో నిలుచొని 8 దిక్కులా చక్కగా ఇలా చల్లండి. చల్లి నేను చెప్పేటటువంటి మంత్రాన్ని చక్కగా అనండి. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వ సిద్ధ్యై చ ధీమహి తన్నో ధరాహ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చక్కగా మనస్సులో స్మరిస్తూ పిరికెడు తెల్లావాలను భూమి చుట్టూ 8 మూలలా చల్లండి. అలా చల్లి వెనక్కి తిరిగి చూడకుండా మీరు స్థలం నుంచి ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కోండి. అలా చేస్తే మీ భూమిలో ఉండేటటువంటి వాస్తు దోషములు కొంతవరకు క్లియర్ అవుతాయి. దాని తర్వాత మీరు ఈ యొక్క భూమికి సంబంధించినటువంటి అమ్మకాలను మీరు ప్రారంభించుకోవచ్చు. చక్కగా వచ్చేటటువంటి వాళ్లకు మీ భూమి నచ్చడం జరుగుతుంది. వాళ్ళు చెప్పేటటువంటి ప్రైజ్ కూడా మీకు నచ్చే విధంగా నడుస్తూ ఉంటుంది. కాబట్టి మంగళవారం రోజు మాత్రమే ఇది చేయాలి. అది కూడా ఉదయము 9 గంటల లోపు మాత్రమే ఈ ప్రక్రియను చేయాలి. ఇందులో ఇంకొక విశేషం ఏంటంటే, స్థలం ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళు మాత్రమే చేయాలండి. వాళ్ళ తరపు నుంచి ఇంకెవ్వరూ చేయడానికి లేదు. వాళ్ళు స్థలానికి వచ్చి వాళ్ళు మాత్రమే చేయాలి. అయితే ఇక్కడ ఒక్కొక్కసారి చాలా వృద్ధులైనటువంటి తల్లిదండ్రుల పేర్లలో ఉంటుంది, కొంతమంది గతించిన వారి పేరులో ఉంటుంది. కాబట్టి అలాంటి సమయములో వారి నామినీ ఎవరైతే ఉన్నారో వారు ఈ ప్రక్రియను చేయవచ్చు. ఇలా ఒక 3 మంగళవారాలు మీరు చేస్తూ ఉండండి. 4వ మంగళవారం కల్లా మీకే ఫలితం కనబడుతుంది. శుభం భూయాత్. ఓం.